ఆర్టిజన్ ఉద్యోగుల ఐక్యత. We want.
ఉన్న ఆర్టిజన్ కార్మికుల ఈరోజు నిజామాబాద్ జిల్లాలో వంట వార్పుని చేయడం జరిగింది. ముఖ్యంగా కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేశారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జేఏసీగా. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ వచ్చిన తర్వాత ముద్దు పేరు పెట్టారు కన్వెన్షన్ అని. కానీ ఆ ముద్దు పేరు ఈ రోజు వరకు కార్మికులలో జీవితాలలో ఏమాత్రం బాగుపడలేదు. మేము చెప్పదలుచుకున్నది ఒకే ఒక డిమాండ్ తోటి కన్వర్షన్ చెయ్యాలి, ఆర్టిజన్ కార్మికులకు కన్వర్షన్ కావాలని ఒక డిమాండ్ తోటి అనేక సార్లు లెటర్లు, వినతి పత్రాలు, నిరసన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇవాళ సమ్మెలో పోతామంటే యజమాన్యం ప్రభుత్వం చర్చించుకొని మాట్లాడతాం చెప్తాం అని చెప్పారు. చర్చించుకున్నారు, మాట్లాడుకున్నారు. రేపు జరగబోయే చర్చలలో ఖచ్చితంగా ఆర్టిజన్ కార్మికులకు కన్వర్షన్ చెయ్యాలనే డిమాండ్ తోటి రేపు చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ చర్చలు విఫలమైతే కార్మికులందరూ కదం తొక్కి సమ్మెలో పాల్గొంటారనేదే ఇవాళ ప్రభుత్వానికి, యజమాన్యానికి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా వాళ్ళు ఏమడుగుతున్నారయ్యా, కన్వర్షన్ కావాలి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఉండే కన్వర్షన్ చేస్తాం, ఖచ్చితంగా మీ జీవితాలు బాగుపడతాయని ఒక హామీ ఇచ్చారు. సంవత్సరంన్నర గడుస్తుంది, ఇప్పటికే కన్వర్షన్ మాట తీయకుండా మాట దాటవేయాలనే అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే గత ప్రభుత్వాన్ని కేసీఆర్ ప్రభుత్వాన్ని పటే కత్తే మీకు పట్టొద్దంటే కన్వర్షన్ చెయ్యాలి. ఏదైతే కార్మికులకు కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత కన్వర్షన్ చేసి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేస్తే మంచిది. లేకుంటే రాబోయే భవిష్యత్ పోరాటాలను ఉధృతం చేస్తాం జేఏసీ ఆధ్వర్యంలోనేదే సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.